సింహస్వప్నం. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు మళ్ళీ ప్రారంభించారు ప్రశ్న పరంపరలు. బ్రహ్మము సచ్చిదానంద స్వరూపం అంటారు కదా, భావమేమిటి అన్నారు ఒకరు. అవును అంటారు, అసలున్నది సత్తు ఒక్కటే, దాన్నే బ్రహ్మమంటారు. ఆ సత్తు యొక్క ప్రకాశమే చిత్తు, స్వభావమే ఆనందం. ఈ రెండు సత్తు కన్నా భిన్నం కాదు. మూడింటిని కలిపి సచ్చిదానందం అంటారు. జీవగుణాలు అంతే. సత్వము, ఘోరము, జడము. ఘోరమంటే రజోగుణం, జడమంటే తమోగుణం. ఈ రెండు సత్వానికి అంగాలన్నమాట. ఆ రెండు తోసివేస్తే ఉండేది సత్వం ఒక్కటే. అది సత్యమైనది, నిత్యమైనది, స్వచ్ఛమైనదిను. దాన్నే ఆత్మను, బ్రహ్మమను, శక్తి అను, ఏదన్నా అను. అదే నీవని తెలుసుకుంటే అంతా ప్రకాశమే, అంతా ఆనందమే అన్నారు భగవాన్. తన ఆ సత్యస్థితిని ఎరుగనించు సాధకునకు శ్రవణ మనన నిధి ధ్యానాదులు ధ్యాసాదులు కడవరకు ముఖ్యావశ్యకములంటారు కదా పెద్దలు అన్నారు ఆ పృచ్ఛకులు. ఆవశ్యకములంటే పైన వచ్చే విషయాదులను పోగొట్టే నిమిత్తం సాధన మాత్రంగా ఉండాలే కాని తన్ను తెలుసుకునేందుకు కాదు. తానెప్పుడు ఎక్కడా ఉండనే ఉన్నాడు. అడ్డు వచ్చే విషయాదులను తోసివేసే నిమిత్తమే శ్రవణాదులు గ్రహించాలి కానీ అవే ముఖ్యమని భావిస్తే నేను పండితుడను, గొప్పవాడను అనే అహంకారానికి కారణమవుతాయి. అదొక పెద్ద సంసారం. వెనుక దాన్ని విడవడం కష్టం. అది మదపుటేనుగు కన్నా గొప్పది, సాధారణంగా లొంగదు అన్నారు భగవాన్. ఆ మదపుటేనుగుకు గురుకటాక్షం సింహస్వప్నం వంటిదంటారే అన్నారు వారు. అవునది నిజమే. ఏనుగుకు కలలో సింహం కనిపించిందంటే ఉలికిపడి లేచి కళ్ళు మూస్తే మళ్ళీ అదే కనిపిస్తుందని నాటికి నిద్ర మానుతుంది. అలాగే మానవుని జీ జీవిత స్వప్నంలో గురుకటాక్షం ఒక్కటే కాదు, శ్రవణ మనన నిధి ధ్యాసాదులన్నీ సింహ సింహస్వప్న సదృశాలే. ఈ సింహస్వప్నాలు రాగా రాగా మేల్కొంటూ మళ్ళీ పడుకుంటూ కాలపరిపాకం వల్ల ఒకప్పటికి గురుకటాక్షం అనే సింహస్వప్నం గాఢంగా కలిగేసరికి ఉలిక్కిపడి జ్ఞానం పొందుతాడు. అప్పుడు ఏ స్వప్నము లేక జాగరూకుడై ఉండడమే కాక జీవిత స్వప్నావస్థకు ఏమాత్రం ఎడమీయక అప్రమత్తుడై ఉంటాడు. ఆ యథార్థమైన జాగ్రత్త ప్రబోధం వల్ల కల్ ప్రబోధం కలిగే వరకు కలలో కలవలే ఈ సింహస్వప్నాలు రావలసిందే అన్నారు భగవాన్. శ్రవణాదులు గురుకటాక్షము స్వప్న సదృశాలేనా అన్నారు పృచ్ఛకులు ఆశ్చర్యంతో. అవునయ్యా, యథార్థం తెలుసుకున్న వారికి అంతా స్వప్నతుల్యమే. ఏది యథార్థమని నీవిప్పుడు చెప్పగలవు? నిద్రలో ఈ శరీరం మీద ప్రజ్ఞ ఉండదు. అనేక శరీరాలతో అనేక చోట్ల తిరుగుతావు, ఏమేమో చేస్తావు. అప్పటికదంతా సత్యంగానే తోస్తుంది. అన్నీ కర్తృత్వం వహించినట్లే చేస్తావు. మెలకువ కలిగిన వెనుకనే కదా నేను వెంకయ్యను పుల్లను పుల్లయ్యను అదంతా వట్టిది స్వప్నం అనుకోవడం. అదే కాదు, ఒక్కొక్కప్పుడు రాత్రి లడ్డు జిలేబీలతో గొంతు వరకు తిని పడుకుంటావు. నిద్రలో ఎంతో ఆకలైనట్టు, ఎక్కడెక్కడో తిరిగినట్టు, ఆహారం దొరక ప్రాణావసాన స్థితికి వచ్చినట్టు కలగని ఉలిక్కిపడి లేస్తావు.
బ్రేవుమంటూ తేన్పులొస్తాయి. అప్పుడు ఓహో అదంతా కలరా బాబు అనుకుంటావు. కానీ ఆ నిద్రలో ఈ విషయం జ్ఞప్తికి ఉంటుందా? వేరొకరు క్షుత్పీడా బాధితులై నిద్రిస్తారు. కలలో లడ్డూ జిలేబీలతో విందారగిస్తూ వినోదిస్తారు. అప్పుడు ఈ క్షుత్తుతో పడుకున్న సంగతి జ్ఞప్తికి ఉంటుందా? ఉండదు. లేస్తారు, చచ్చే ఆకలి ఉత్సవం, అదంతా భ్రాంతి, వట్టి కలరా దేవుడా అనుకుంటారు. అంతే కదా. ఈ జాగ్రత్తలోనూ నీవున్నావు, ఆ స్వప్నంలోనూ నీవున్నావు, గాఢ సుషుప్తిలోనూ నువ్వున్నావు. ఎప్పుడూ ఉన్న నీ యథార్థ స్థితిని అవగాహన చేసుకున్నప్పుడు ఇదంతా స్వప్నతుల్యమని తెలుస్తుంది. తెలిసిన వెనక గురువు వేరు నేను వేరు అన్న భావం పోతుంది. అయితే గురు కటాక్షం వల్లనే ఈ మెలకువ కలగటం వల్ల ఆ గురు కటాక్షం సింహస్వప్నం వంటిదని అంటారు. ఆ స్వప్నం ఘాటంగా అచ్చుగుద్దినట్లు రావాలి. అప్పుడు కానీ సరైన మెలకువ కలగదు. దానికి కాలం అనుకూలించాలి. సాధన చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకప్పుడు కాలం అనుకూలిస్తుంది అంతే అంటూ భగవాన్ గంభీరమైన మౌనం వహించారు. గడియారం టంగు టంగున నాలుగు గంటలు కొట్టింది. భగవాన్ ముఖస్థ వాగ్విలాసం అనే సమ్మోహనాస్త్రం వల్ల తన్మయులై ఉన్న సభ్యులంతా చకితులై యథాస్థితికి వచ్చారు. అలౌకికమైన వేణునాదం వల్లే ఆ వాణి నా చెవులలో ధ్వనిస్తూనే ఉంది. గురుకటాక్షం అనే ఆ సింహస్వప్నం అచ్చుగుద్దినట్టు నాకెప్పుడైనా వస్తుందా అన్న తలపోతతో వెంటనే ఇంటికి వచ్చేశాను.